ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదిగోండి, పొయ్యి మీద టీ పెట్టాను. మాకైతే నిన్న అనగా గ్యాస్ అయిపోయిందండి. గ్యాస్ అతను ఇవాళ వస్తాడు, తీసుకోవాలి. చూసారా, టీ అయితే కాగిపోయిందండి. ఇప్పుడు టీ అయిపోయింది కదా, పొయ్యి మీద అన్నం పెడతానండి. ఇదిగోండి, అన్నం అయితే కడిగి పెట్టేశాను. చూసారా పొయ్యి ఎంత బాగా కాలుతుందో. ఇదిగోండి, మా పాప పుల్లలు కూడా లేవండి. నిన్న మా పాప పక్కనే వెళ్ళి ఏరుకొచ్చింది. చూసారా ఫ్రెండ్స్, పొయ్యి మీద టీ కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. గ్యాస్ మీద కన్నా పుల్లల పొయ్యి మీద టీ పెట్టుకుంటే చాలా టేస్ట్ అండి. మరి చూసారా, ఇదిగో మరి పోసానండి. మా మేనగోళ్ళకి ఇస్తున్నాను. నీళ్ళు వస్తుంది కదా, ప్రెగ్నెంట్ కదా తను. టీ తాగు అమ్మ, టీ ఇదిగో దా. మా పాపకి ఇస్తానండి టీ, నేను కూడా తాగుతాను టీ అండి. పుల్లల పొయ్యి మీద టీయా తాగుతారా? నేనైతే తాగేస్తున్నానండి, పొద్దుటే కదండి. మరి చూసారండి, పొయ్యి మీద అన్నం పెట్టాను కదా. మరి పొయ్యి మీద వంట చాలా ఫాస్ట్గా అయిపోద్ది కదా. నేనైతే ఈరోజు ఏం కూర చేయబోతున్నానంటే, ఇదిగోండి ఆనపకాయ డప్పలం పెడుతుంది అంటుంది మా పాప. ఇడ్లీ కోసి ఇచ్చేద్దామండి పిల్లకి, తన వండుకుంటుంది. ఆ డప్పలాల కట్ట మనకు రావండి, మా పిల్లకే తెలిసాయి అన్నీ. మా పాప అయితే వండుతుందండి, తను పెడుతుంది. చూసారా మరి పొయ్యి ఎంత నీట్గా కాలుతుంది చూసారా. అదిగోండి, అన్నము అయ్యేటప్పటికి రెడీ చేసి పెట్టుకుంటే బాగుంటుందండి, తొందరగా అయిపోద్ది. ఇలా కట్ చేసుకోవాలి డప్పలానికి అయితే. ఇదిగోండి, 2 ఉల్లిపాయలు, టమాటాలు. ఇదిగో నేనైతే 4 కాయలు తీసుకున్నానండి. ఇగో పచ్చిమిరపకాయలు, ఎందుకంటే కారంగా ఉండాలి కదండి, మరి పులుపు వేస్తాం కదా. చూసారా?
ఏ పోయి కడికి వెళ్ళకు.
ఉల్లిపాయలు తీయలేదుగా, ఉల్లిపాయలు కొత్త మోటార్ కట్టేస్తావా?
సూపు వంకర వచ్చినట్టుంది నిదానంగా.
నాకు
గొంతుకు ఎవడ దింగేశాడు? వెళ్ళి బ్రష్ చేయి.
మన చూడు.
ఎవరు కొట్టారు? నువ్వే. నువ్వే. నువ్వే.
ఇదిగో ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇదిగో సాల్ట్ అయితే వేసుకుందామండి తగినంత. ఇదిగోండి కారం వేసుకుందాం, సరిపోద్ది. ఇప్పుడు ఇందులో ఇదిగో కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి. ఇదిగోండి ఓ లోటాలు వాటర్ పోసుకుందాము, సరిపోద్ది. ఇవి సమానంగా మగ్గిపోతాయండి,
అమ్మ నీకు
సరిపోద్దిలాగా. ఇంకేం అవసరంలా, మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి అన్నం అయిపోయింది. అన్నం అయ్యేటప్పటికి కూర రెడీ చేసేసాను కదా మరి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారు కదా, పొయ్యి మీద పెట్టేస్తున్నాను. అదిగోండి పొయ్యి మీద చూసారా, అది మూత పెట్టేసుకుందాం. అది ఉడికాక తాలింపు పులప వేసండి, తాలింపు పెట్టుకోవాలి, అది కూడా చూపిస్తాను మీకు. అండి కూర అయితే ఇదిగో చూసారా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని తాలింపు పెడదాము. ఇదిగోండి కొద్దిగా అయితే ఆయిల్ పోసానండి, తాలింపు పెడుతున్నాను చూసారా. ఇదిగోండి ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర వేసేసాను. ఇదిగోండి అవి ఏగిపోయినాయి, కరివేపాకు వేసేసుకున్నాను. తాలింపు కదండి, ఘాటు వచ్చేసినాయి, ఎండుమిరకాయలు ఘాటుగా ఉన్నాయి
హైదరాబాద్ అంటున్నారు.
చూసారా.
సరే నన్ను చెప్పోసారి.
నన్ను చూపించకే.
చూసారా తాలింపు అయితే అయిపోయిందండి.
వీడియో ఎక్కడ వస్తాను?
అలాగే 20 ఏళ్ళకి ఒకసారి వచ్చి, ఛీ, 20 ఏళ్ళు, 20 రోజులకి ఒకసారి వచ్చినా నాకు రోజులకి.
చూసారా, ఇదిగోండి ఆనపకాయ డప్పలం రెడీ అయిపోయింది.
చెప్పు.
చూసారా ఫ్రెండ్స్, మరి ఎలా ఉందండి?
Yes, I want money for
బాగుంది కదా. అన్నం
గుర్తు మీకు చెప్పు.
గిన్నెడు అన్నం తినొచ్చండి. యాసంకాలం కదా, మరి ఆనపకాయ డప్పలం అనేది సలవ చేద్దండి. అందుకని అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తూ ఉండాలండి.
చంద్రపూడి వస్తున్నారంట. ఏలూరు ఏలూరు వచ్చి రోజు వెళ్తూ మళ్ళీ హైదరాబాద్ వెళ్తున్నారంట.
చూసారా ఫ్రెండ్స్, మరి ఓకే, నేను పెట్టిన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
మళ్ళీ 10 రోజులు పడుతుంది అంట. 20 రోజులు పెట్టిన పర్లేదు
మరొక వీడియోతో రేపు పొద్దున్న కలుద్దామండి. బాయ్.